ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఇలాగే మీ కోళ్ళు లేదా ఇతర జంతువులు మా ఛానల్లో సేల్కి పెట్టాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ని సంప్రదించగలరు. ఈ వీడియో మనకి East Godavari district Kathipudi village నుండి పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో భీమవరం జాతికి చెందిన 2 టాప్ quality గల ఒక 50 కోడి పుంజులు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఆ 50 కోడి పుంజుల యొక్క ఫొటోస్ ఈ వీడియోలో చూపించడం వీలు పడదు కాబట్టి కొన్ని కోడి పుంజుల యొక్క ఫొటోస్ అయితే నేను చూపించడం జరిగిందండి. మిగిలిన కోడి పుంజుల యొక్క ఫొటోసే కానీ వాటి యొక్క తప్పిని వీడియోలే కానీ మీరు బ్రదర్ని డైరెక్ట్గా కాల్ చేసిన లెక్క అయితే బ్రదర్ మీకు వాట్సాప్ వల్ల పంపించడం జరిగిందండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లోని అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందండి. అలాగే వీళ్ళ దగ్గర ఇంకా కొన్ని కోడి పిల్లలు అలాగే గుడ్లు కూడా సేల్ పర్పస్కే ఉన్నాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కోడి పుంజు యొక్క ఎత్తులు వచ్చేసి 22 to 23 అండి. అలాగే వీటి యొక్క బరువులు వచ్చేసి 3.5 నుంచి 4 కేజీలు. అలాగే వీటి యొక్క వయసులు వచ్చేసి 14 నెలలు అండి, 14 మంత్స్. చూస్తున్నారు కదా, కోడి పుంజులు వాటం కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. క్వాలిటీ విషయంలో అసలు తగ్గవండి కోడి పుంజులు, అట్లా ఉన్నాయండి. అలాగే వీటి యొక్క రేట్లు కూడా వీటి క్వాలిటీ తగ్గట్టుగా రీజనబుల్ ధరలోనే ఉన్నాయండి. వాటి రేట్లు కూడా మీరు డైరెక్ట్గా బ్రదర్ని కాల్ చేసి అడగండి. అలాగే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేయగలనని చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. అది ఎక్కడ వరకు ఏంటి అనే విషయాలు మీరు డైరెక్ట్గా బ్రదర్ని కాల్ చేసి అడగండి. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా బ్రదర్ నెంబర్ నేను టైటిల్లోని అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందండి, చూసి కాల్ చేయగలరు. మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే బ్రదర్ మీకు పూర్తిగా చెప్పడం జరిగిద్దండి.